నియోజవర్గం రావడం నేను చాలా అదృష్టంగా భావిస్తాను ఎంతేదంటే మన సోదరు ప్రభాకర్కి నాకు ఉన్న బంధం తమ్ముడి బంధం మరి ఎందుకో తెలియదు కానీ అతను అంటే నాకు చాలా ఇష్టం నేను మంత్రిగా ఉన్నప్పుడు కూడా అతను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా కలిసి ఎప్పుడు మధ్యాహ్నం పూట కూడా నేను గంట మాట్లాడాలని నేను ఇచ్చాను దాని టైం చూస్తే పోవు లేదు చాలా టైం అయింది కుదించుకొని కొన్ని ఇంపార్టెంట్ ఇష్యూ నేను మాట్లాడతాను దయించి పదిహేను నిమిషాలు ఓపు పట్టండి ఈవేళ జైహో బీసీ అనే కార్యక్రమాన్ని పెట్టారు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నాయి అన్ని మండలాలు జరుగుతున్నాయి మరి ఈ రోజు అదృష్టంగా దాంట్లో విలం ఉండొచ్చు యాదవులు ఉండొచ్చు రకరకాల కులాలు ఉన్నాయి ఎనభై కులాలు అందుకు ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయ్యే వరకు బీసీలు గుర్తింపు లేదు ఎనభై మూడులో నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రి అయినప్పుడు అప్పుడే నేను కూడా ఎమ్మెల్యే అయినాను అప్పుడు నా వయసు ఇరవై ఐదు సంవత్సరాలు మొట్టమొదటి ఎమ్మెల్యే అయినప్పుడు అప్పుడు ఎన్టీ రామారావు గారు అందరిని కూర్చోబెట్టి ఒక నిర్ణయం తీసుకున్నారు ఈ రాష్ట్ర జనాభాలో సగానికి పైగా బీసీలు ఉంటే అటువంటి బీసీల్ని అణగదొక్కుతున్నారు పెద్దలందరూ కలిసి వాళ్ళకి కూడా రాజకీయాల్లో అవకాశం ఇవ్వాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నారు ఈ రాష్ట్రాన్ని బీసీలు ఎందుకు పరిపాలించకూడదు మంత్రులుగా బీసీలు ఎందుకు రాకూడదు ఎమ్మెల్యేగా బీసీలు ఎందుకు రాకూడదు పంచాయతీ ప్రెసిడెంట్లుగా బీసీలు ఎందుకు రాకూడదు చెప్పి ఆలోచన చేసి పంచాయతీల్లో రిజర్వేషన్ థర్టీ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చారు అప్పుడే మన వాళ్ళందరూ కలిసి ప్రెసిడెంట్లుగా మనవ ప్రెసిడెంట్లుగా డబ్బిటిసి ఎమ్మెల్యేలుగా మంత్రులుగా అయినటువంటి సందర్భం ఇన్టీ రామారావు గారు ఆ మహానుభావుడు కల్పించిన అదృష్టం అందరికీ ఈ దౌర్భాగ్యుడు ఈ సైకోనా కొడుకు ఈ ముఖ్యమంత్రి వీడు వచ్చిన తర్వాత బీసీలకి ఉన్నటువంటి ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ ని ఇరవై నాలుగు శాతం రిజర్వేషన్ కుది తీసాడు అంటే ముప్పై నాలుగు శాతం నుంచి ఇరవై నాలుగు శాతం తగ్గించడం వల్ల సుమారు పదహారు వేల పోస్టులు పోయాయి మా బీసీలకి పదహారు వేల పోస్టులు అంత అన్యాయం చేసినటువంటి ఈ సైకోనా కొడుక్కి మన ఓట్లు ఎలా బీసీలు అని చెప్పి ఒక్కసారి మీరు అందరూ కూడా అర్థం చేసుకోవచ్చండి అవసరం ఉన్నది మనం చేస్తాను ఇది తప్పు కదండి ఎంతమందిని మందిని చంపారు ఇంత చూసాను నేను ఈ నాలుగున్నర సంవత్సరాల్లో సుమారు ఏడు ఎనిమిది వందల మంది బీసీలని చంపేశారు ఎందుకు చంపారండి జగన్మోహన్ రెడ్డిని ప్రభుత్వం తప్పు చేస్తుందని అడిగినందుకు చంపేశారు బీసీల్ని కొన్ని వేల మందిని జైల్లో పెట్టారు నా మీద పదిహేను కేసులు పెట్టారు ప్రభాకర్ మీద జైల్లో పెట్టారు కేసులు పెట్టి ఏం పీకేరా పీకో మమ్మల్ని ఏడు మాట్లాడకూడదా నువ్వు తప్పు చేస్తే తప్పు అని చెప్పకూడదా మేము అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగం ఒక హక్కు ఇచ్చింది మాట్లాడే హక్కు నువ్వేడరా చెప్పా నాకు మాట్లాడదాం నువ్వు తప్పు చేస్తే మాట్లాడవు ఇసుక దోపిడీ చేసావు మాట్లాడకూడదా మట్టి దోపిడీ చేసావు మాట్లాడకూడదా కారం మీద ఉన్న మట్టి అన్నిచుకున్నారు మేము మాట్లాడకూడదా ప్రజలు ఆస్తులు తెంగవు మాట్లాడకూడదా దేవస్థానం భూములు దెబ్బవు మాట్లాడకూడదా తిరుపతి దేవస్థానం భూములు తెప్పుతున్నావు మాట్లాడకూడదా విశాఖపట్నంలో భూములు దోచుకోలేదా మేము మాట్లాడకూడదా మాట్లాడితే కేసులు పెడతావా పెట్టుకో ఎంపీతో పనికి అణికమా భయంపడాల్సిన అవసరం మాకు లేదు ఈ రాష్ట్రానికి అన్యాయం చేస్తే మాట్లాడే స్వేచ్ఛ మాకుంది నువ్వు పెద్ద నా కొడుకు నువ్వు మాకు చెప్పడం ఏంటి ప్రశ్న అప్పుడు రాసుకుంటారు రా మీద అయ్యన్న బాధ ఎవరి మన జగన్మోహన్ రెడ్డి ఫోర్త్ ట్వంటీ నా కొడుకు అన్నాడు అని ఫోర్త్ ట్వంటీ నా కొడుకే పాతు మాట కాదు మీ అందరి దగ్గర సెల్ ఫోన్ ఉన్నాయా తీసి గూగుల్ కొట్టండి గూగుల్ గూగుల్ కొట్టి కోర్టు కొట్టి సీఎం కొట్టండి ఎవరి పేరు చూడండి కొట్టండి ఎవరి పేరు వస్తుంది జగన్ జగన్మోహన్ రెడ్డి వస్తుంది చూసుకోండి రాష్ట్రంలోనే కాదు భారతదేశంలో ఫోర్ ట్వంటీ సీఎం అని కొట్టండి ఎవరి పేరు వస్తుంది జగన్మోహన్ రెడ్డి పేరు వస్తుంది మరి ఫోర్ ట్వంటీ నా కొడుకు నేనలేదు గూగుల్ అన్న గూగుల్ నేను అబద్ధం గూగుల్ అబద్ధాలు అడలు కదా భారతదేశంలోనే ఫోర్ ట్వంటీ నా కొడుకు నువ్వు నువ్వు మా ముఖ్యమంత్రి మా కర్మ కాకపోతే వచ్చి చూసా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఫోర్ ట్వంటీ గూగుల్ అమ్మా గూగుల్ ఫోర్ ట్వంటీ నాకు అయ్యను పోతుంది ప్రభాకరంలా గూగుల్ తిప్పుతుంది ఎంత దోపిడీ అండి ఏం చేసుకుంటా డబ్బు అంతా మీద తగలబెట్టుకుంటావా ఇలా చూస్తున్నారు ఎవరు విశాఖపట్నంలో విస్ఫోర్ణ కొండ ఉంది ప్రకృతి చేసే కొండ దాన్ని ఇప్పుడు రెండు బట్టి పెద్దలందరూ కాపాడుకుంటే ఆ కొండను కోరుకుని కట్టి బిల్డింగ్ తాడాపేల్లి తాడేపేళ్లిలో ప్యాలెస్ అది చాలా కోట్లు బిల్డింగ్ నువ్వు పిల్లలు నువ్వు పడుకోవడానికి దేనికి మాట్లాడతావు నువ్వు న్యాయం మాట్లాడతావు అజుత్తో నీకు పోలిగా మాట్లాడితే అబద్ధం దేశ దోపిడీ కౌరువులకి పాండవులకి వద్దు బట్ట ఏముండవు వీడు తెక్కినా కొడుకే కానీ ఇంగ్లీష్ హిందీ తెలుగు కూడా రాదు ఇకి నేను ఛాలెంజ్ చేస్తాను ఫెస్టివల్ ముందు స్టేజ్ ఎక్కి రాజమహేంద్రవర్మని పలకవానని చూస్తాను రాజమహేంద్రవర్మని కూడా నేను నా కొడుకులు అందరూ కూడా మన సీఎం నచ్చినా కొడుకు నచ్చినా కొడుకు సీఎం అండి దోపిడీ చేసి నాకు కొడుకు సిగమ్ అండి అటువంటి వాడికని మనం ఓటు ఒక్కసారి మీరు అర్థం కూడా అర్థం చేసుకోవాల్సి ఉంటుంది సోదరు ధారా ఇందాక చెప్పారు నచ్చినకు గణతంత్ర దినోత్సవం ఎంతో మంది వీరుల ತ್ಯాగబలం అని చెప్పాలి కదా రిపబ్లిక్ అంటే రిపబ్లిక్ మనంంతా రిపబ్లిక్ లో ఉంటాం రయాన్నను ఇంగ్లీష్ రాజు హిందీ రాజు తెలుగు రాజు నచ్చ నచ్చిన కొడుక అంటే మరి ఏమన్నా రిపబ్లిక్ అంటే అడ్రస్ ఏటో చెప్పండి అన్న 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 రిపబ్లిక్ తో ఉంటవా ఏం నాకు అర్థం అవదు ఇటువంటి వాడిని ముఖ్యమంత్రి చేసుకున్నాం అమ్మ కర్మకాలకు పోయి ఏంటమ్మ ఇది అమ్మ ఇంకో విషయం చెప్తున్నా బాగా ఆలోచించేయండి చేయండి ఎంత ద్రోహం చేశాడంటే ఇంత ఇది నువ్వు చెప్తాడు తొంభై తొమ్మిది శాతం పనులు చేసినట మాటిచ్చిన ప్రకారంగా ఎట్లా చేసావు నువ్వు వాడువరం కట్టావా స్పెషల్ స్టేటస్ తెచ్చావా లేదు రోడ్డు మీద రోడ్డు మీద బొక్కలు తెప్పావా చెప్తే అక్కడ వస్తాను ఆక్వా రైతులకి కరెంటు ఛార్జీలు తగ్గిస్తా కదా పెంచావా తగ్గించావా ఆక్వా రైతులకి చేపలకి మేట రేట్లు తగ్గిస్తా తగ్గించావు లేదా తొంభై తొమ్మిది శాతం కేసీ సులువు రెండోది అమ్మా ఇక్కడ మీరు ఆలోచించాలి పెద్దలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి టైంలో మనం ఫెన్సిల్ ఇచ్చాము గుర్తుందా అది చంద్రబాబు నాయుడు గారి ముందు ఇచ్చింది నందమూరి తారక రామారావు గారి టైంలో ముప్పై రూపాయలు ఇస్తాం కొన్ని రోజులకు మీకు పిల్లలు తెలుసు పెద్దవాళ్ళు తెలుసు నందమూరి తారక రామారావు గారు ఉన్నప్పుడు ఆ రోజుల్లో నేను నేను కూడా ఎమ్మెల్యేగా ఉన్నాను ముప్పై రూపాయలు నెలకు ఫెన్సిల్ ఇచ్చాం ఇది ఒక రెండు నిమిషాలు గౌపకారం అండి మీరు ఎంత మోసం చేసిన తర్వాత చంద్రబాబు వచ్చి మరి పెంచాడు రాజశేఖర్ రెడ్డి గారు కూడా పెంచారు మళ్ళీ చంద్రబాబు వచ్చి రెండు వేలు చేశాడు తర్వాత మొన్న ఎలక్షన్లో మేము మూడు వేలు ఇస్తాము ఈ దిక్కుమౌలు కూడా మూడు వేలు అన్నాడు కానీ జనం ఈ దిక్కుమౌలు మాట నమ్మారు ఓట్లేసారు అమ్మాయికి చాలా పెద్ద మోసం చేశారు మిమ్మల్ని ఏంట మోసం అంటే గెలిచిన దగ్గర నుంచి మూడు వేలు ఇచ్చాడు మీకు ఇక్కడే పెద్ద బొక్క పెట్టాడు మనకి ఏంట బొక్క తెలుసా మొదటి సంవత్సరం రెండు వేల రెండు వందల యాభై అంటే రెండు వందల యాభై పెంచాడు రెండో సంవత్సరం పెంచలేదు పైస కూడా మూడవ సంవత్సరం మళ్ళీ రెండు వందల యాభై పెంచాడు నాలుగో సంవత్సరం రెండు వందల యాభై పెంచాడు ఐదో మొన్న మొన్న మళ్ళీ పండగ రోజుల్లో రెండు వందల యాభై రూపాయలు పెంచాడు దబ్బదపాలుగా పెంచడం వల్ల ఒక్కొక్కరికి ఎంత బొక్క అయిందో ఒప్పుడు ఆలోచించారా బాబు ఆలోచించారు కదా ఇంటికెళ్ళి సెల్ఫోన్ తీసి మొదటి సంవత్సరం నుంచి మూడు వేలు ఇస్తే ప్రతి నెల ఎంత వస్తుంది మీకు ఇలా దప్ప దప్ప అలాగా ఇవ్వడం వల్ల ఎంత బొక్క అయిందో ఇంటికెళ్ళి చూసుకోండి ఒక్కొక్కడికి ఇరవై ఐదు వేల ఏడు వందల రూపాయలు బొక్క పెట్టాడు ఆడవాళ్ళని వాళ్ళని మోసం జగన్ రెడ్డి మట్టి కుట్టుకుపోతారా లెక్కేసుకోండి వెళ్ళి అయ్యన బాబు చేసి తప్పు చెప్పింది తను కరెక్ట్గా కాదు ఇంటికెళ్ళి లెక్కేసుకోండి ఇదేండి మోసం గెలిచినంటే సారా కూతురు బంద్ అన్నాడు అన్నాడు లేదమ్మా తల్లి ఆడవాలి తల్లి కాల్లి కోరిక మీద కోట్లు బంద్ అన్నాడు అదే అమ్మా సారాకోట్లు అంటే మంచి బాగా కదా అదే అన్నాడా సారాకోట్లు ఒప్పుచ్చాడమ్మా మనం ఇప్పుడన్నా చూసామా ఏ ముఖ్యమంత్రి అయినా సరే బ్రాంధీ షాపులు అప్పిచ్చాడు తెచ్చాడమ్మా ఎంత తెచ్చ ఉన్నాడు ఎంత తెచ్చాడు మీకు ఎనిమిది వేల నాలుగు వందల కోట్లు తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతం వడ్డీకి ఇరవై ఐదు సంవత్సరాలకు అప్పు తెచ్చాడమ్మా వీడు మూడు నెలల్లో జైలుకి పోతాడు ఇరవై ఐదు సంవత్సరాలు అప్పు తెస్తాడా చంద్రబాబు నాయుడు వచ్చి అప్పు తెలుస్తాడా ఏంటంటే అన్యాయం అండి ఆడవాళ్ళకి మాట నిలబెట్టావా మరి నిలబెట్టిన తొంభై తొమ్మిది శాతం చేసి శాతం నా బీసీలో నా ఎస్సీలో నా ఎస్టీలో అంటావు సిగ్గి లేదట రా అర్థం కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం లేదండి ఎంత గౌరవం అండి అప్పు తెచ్చేస్తావా విశాఖపట్నంలో పాలటిక్ కాలేజీ అప్పు ఐటీ కాలేజీ అప్పు తెచ్చాడు రైతు బజార్లు అప్పు ఇచ్చాడు దౌర్భాగ్యుడు ఎవడన్నా ఏ ముఖ్యమంత్రి అని గతంలో తెచ్చాడు అలాగా తిరుపతి దేవస్థానం తిరుపతి భగవంతుడు భగవంతుడు భూములు కూడా ఆక్రమించుకున్నారు దోసుకుంటు తిరుపతిలో కూడా దోసుకుంటున్నారు అడగ దొరక గుళ్ళు ముక్కు పొడకపోతే పోతే బోన అన్నట్టు మంత్రి అవుట బూతులు మంత్రి కొట్కమ్మ తే బూతులు ఉన్నట్టు దాన్ని పెద్ద రోజా పేరు పెడితే అంత సమస్య రాని నిండు రాని సారందమ్మా సారందమ్మా ఏదో మీటింగ్లో మాట్లాడు మళ్ళీ ప్రశ్నలోనే అక్కడ చూశాను నేను చంద్రబాబు అయ్యన్న అయన్నపాదుడికి లోకేష్ బాబుకి లోకేష్ బాబు కలిసి ముగ్గురు మగవాళ్ళు కాదం సార్ మరి అయ్యా పోతే మగవాళ్ళు కాదు అందుకేందమ్మా తెలిసిందాసారి చూస్తే తెలిసింది ఆ మాట ఏంటంటే తప్పడున్నాడు ఒక ఆడావుడు ఏమో మగాడి కాదంటే నేను మగవాళ్ళు కాదు ఎలాగమ్మా నేను మగవాడిని అడిగితే నాతో పా అప్పుడు నేను గుంటూరు జిల్లాలో ఒక మీటింగ్లో చెప్పాను అమ్మా రోజా చంద్రబాబు నాయుడుతో నాతో పెట్టుకుంటూ పెట్టుకో మేము సాఫ్ట్గా ఉంటాం లోతో ఇచ్చిపోతాను తిరిగిపోతుంటే ఉంటారు మీరు కొన్ని చిరిగిపోతున్నా రాస్తారు మీరు ఏదో సింగిపోయింది కాదు అంటే ఒక ఆడది ఒక మంత్రిగా ఉండి అటువంటి బూతులు పక్క బూతులు మాట్లాడుతుంటే మగాడు కాదు అంటదా కదా మాట ఎవడు పెళ్ళాలని రంకడేస్తుందా చంద్రబాబు నాయుడు కుటుంబంతో బూతుమాట ఆడుతుందా ఎన్టీ రామారావు కూతురు బూతుమంట అంటుందా అసలు నీ సంస్కారం ఏంటి డాన్స్ వేయలేదు మన కూడా బెంగళూరులో డాన్స్ వేయలేదు అటువంటి నువ్వు ఇంటి రామారావు కూతురు గురించి మాట్లాడేట్లేదు హక్కుని కుందా అడిగేది తప్ప అంటే తప్ప ఇలా మాట ఒక్కొక్కటి ఇష్టం వచ్చిన మాట్లాడతాడు అండి వాడే ఉంటాడు అంబటి రాంబ వాంబోతున్నారు అడిగారు రాంబాబు గారు ఏదైతే ఉన్నారంటే వాళ్ళిద్దరికి నేను బాధనిపించుకో మంత్రి మాట్లాడతారా మరి ఏదే పోలవరం కడతా ఉన్నావు పోలవరం ఎక్కడ పోలవరం ఆ నాకు తెలియదే అన్న ఈ మంత్రులు అండి ఈరోజు మనం పరిపాలించేది ఒకసారి అర్థం చేసుకున్నాం సరదాగా మాట్లాడలేదు నేను బాధతో మాట్లాడుతున్నాను ఇలా ఎలాంటి అన్నపూర్ణ ఆంధ్ర రాష్ట్రానికి సర్వ నాశనం చేస్తారమ్మా ఇవాళ రైతులు పండించి ధాన్యాన్ని కిట్టుబాటు ధరిస్తా ఉన్నాడు ఇచ్చేవాళ్ళు వన్ తుఫాను వచ్చి పొడాల పొడాలని నాశనమైపోతే ఏ ప్రభుత్వం అయినా సరే దానికి ఇన్సూరెన్స్ కడతారు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అడిగాం మేము మాకు ఇన్సూరెన్స్ ఇవ్వమంటే మీ ముఖ్యమంత్రి ఇన్సూరెన్స్ డబ్బులు కట్టలేదు అన్నారు ఏమైనా కట్టలేదు జగన్మోహన్ రెడ్డి అంటే మర్చిపోరు అన్నాడు ఇన్ని వేల కోట్లు పండించే రైతు నుంచి రైతులు లిస్ట్ వేసి కట్టి మర్చిపోయాడు దుర్మార్పు అంత సోదరులరా చాలా టైం అవుతుంది మళ్ళీ వస్తాను నువ్వు ఉంటాను పులి గెలవాలా గెలవాలంటానంటే నా స్టే నా స్నేహితులు కాబట్టి గెలాలని చెప్పట్లేదు నేను ఇప్పుడే మాట వినండి ప్రభాకర్ నా తమ్ముడు కాబట్టి గలవని చెప్పట్లే ఒక రాజకీయ నాయకుడు లక్ష్యం ఏంటంటే ప్రజలకు ఎక్కడ నష్టం జరిగితే అక్కడ ఉన్నవాడే రాజకీయ నాయకుడు అన్యాయం చేస్తే అన్యాయం చెప్పేవాడే రాజకీయ నాయకుడు పోలీస్ స్టేషన్ గొడవ జరిగితే నేను నీ కోసం వచ్చేవాడు రాజకీయ నాయకుడు రోడ్డు మీద యాక్సిడెంట్ జరిగితే హాస్పిటల్కి వెళ్ళి పలకరించేవాడే రాజకీయ నాయకుడు అటువంటి అన్ని గుణాలు ఉన్న వ్యక్తి మనకెంచుకోండి ఈ అంగ బాబులు ఆ వికయ్య బాబులు మనకించుకోండి ఇటువంటి పట్టండి మీకు అండగా ఉంటాడు తోడుగా ఉంటాడు తమ్ముడికి అండగా మేము ఉంటాం సపోర్ట్గా మళ్ళీ ఎలక్షన్ లో వస్తాను గెలిపించండి ఇటువంటి వాళ్ళు గెలిపించండి గెలిపించి మీ అన్నీ అండగా ఉండేలా చూసుకోండి చెప్పి ఒక మాట రోడ్డుకి రావడం జరుగుతుంది చెప్పి ఈ సందర్లో మీ అందరికీ మనం చెప్తారండి రేపు జగన్ మోహన్ రెడ్డి పిచ్చినా కొడుకుంటున్నారు ఒక్కొక్క పని నిన్న నిజం నిన్న సమర్తిదే నోయ్ ఫాస్ట్ చూసారా రోడ్డు మీద సిద్ధం అంటా jail కి సిద్ధం సిద్ధం jail అంటే అర్థం తెలుసా కి నేను పోవడానికి సిద్ధం అది దాంట్లో అర్థం నువ్వు సిద్ధమంటే ఎదురు కూడా ఉంటున్నాడు ఇప్పుడు కాదు నేను జైలుకి పోవడానికి సిద్ధం అంటున్నాడు అంటే తప్పనిసరిగా పోతాడు జగన్మోహన్ రెడ్డి నీకు ఎలా చెప్తున్నాను నేను సంతోషంగా జైలుకి పోతాను వాళ్ళతో అనుకున్నాము ఇంకా మూడు నెలల్లో చంద్రబాబు ముఖ్యమంత్రి అవుతాడు నువ్వు జైల్లో ఉన్నా లండన్లో ఉన్నా అమెరికాలో ఉన్నా తీసుకొచ్చి నువ్వు డబ్బు అంతా కక్కించి మళ్ళీ పెద్దలకిచ్చే ఏర్పాటు మేం చేస్తామని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తున్నాను తర్వాత రెండోది ఏంటంటే ఇప్పుడు ఎస్సీ ఎస్టీలకి రక్షణ చట్టం చట్టం ఏర్పాటు చేస్తామని చెప్పి కూడా మరొకసారి మీ అందరికీ మనం చేస్తూ మళ్ళీ వచ్చి మీ అందరికి అడుస్తానని చెప్పి మనకు చదివించుకున్నానండి